Hi viewers, మీకు బాగా గుర్తుంటే I think one and half year two years అవుతుంది మా ఛానల్ పెట్టిన కొత్తలో ఇచ్చినట్టున్నా. ఒక అమ్మాయి తన ఫోటో ఉంది కదా, వాట్సాప్ డీపీగా ఉంది, దానిని ఇంకో అబ్బాయి ఏం చేశాడంటే స్క్రీన్ షాట్ లాగా తీసుకొని ఇతని దానిలో వాట్సాప్ డీపీగా పెట్టుకున్నాడు. అది కాస్త ఈ అమ్మాయికి తెలిసిన వాళ్ళు చూశారు, ఈ అమ్మాయిని అడిగారు, దాంతో భయపడిపోయి ఆత్మహత్య చేసుకుంది. ప్రాణం తీసిన వాట్సాప్ డీపీ అని చెప్పి న్యూస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఓ రకంగా ఈ అమ్మాయి పేరు వచ్చేసి కళ్యాణి. ఈ కళ్యాణి వాట్సాప్ డీపీగా పెట్టుకున్న తన పిక్స్ ఉన్నాయే, వాటిని వాలూరు చెందినటువంటి కొమ్మనబోయిన మధు, ఆరూరు శివ, ఇందులో ఒకడేమో ప్రేమించమని ఒకడేమో పెళ్లి చేసుకోమని ఆమె టార్చర్. కాదు కూడదంటే నీ డీపీ ఫోటోలు మేమన్నీ ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం మా దగ్గర, వాటిని ఇన్స్టాగ్రామ్లో మిగతా వాటిలో మాతో కలిపి నువ్వు ఉన్నట్టుగా మేము ఫోటోలు పెడతాం అని చెప్పేసి టార్చర్ పెట్టారు. చివరి పాప అమ్మ ఈ నెల ఆరవ తారీఖున వాళ్ళ ఇంట్లో ఎవరూ లేని సందర్భం చూసి పురుగుల మందు తాగింది. ఆ తర్వాత ఆ విషయం వాళ్ళ అమ్మ నాన్న చెప్పింది. ఈలో చుట్టుపక్కల వాళ్ళకి చెప్పారు, వాళ్ళు వచ్చి ఆసుపత్రికి తీసుకెళ్ళి మిరియాలు కూడా సివియర్గా ఉంది అంటే నా నల్గొండ ఆసుపత్రి తీసుకెళ్ళారు, ప్రైవేట్ ఆసుపత్రి. అక్కడ ఇప్పుడు చనిపోయింది పాపం. బట్ చనిపోయే ముందు మరణ వాంగ్మూలం ఇచ్చింది. నీ చావు కారణం ఎవరు ఏంటన్నప్పుడు ఈ మా ఊరు చెందినటువంటి ఆరూరు శివ, ఈ కొమ్మనబోయిన మధు ఇద్దరు కూడా నన్ను టార్చర్ పెట్టేవాళ్ళు. ఒకడేమో పెళ్లి చేసుకోమని, ఒకడేమో లవ్ చేయమని. మీరు నాకు నచ్చలేదు, నా వల్ల కాదురా, ఇది ఊరోళ్ళు కాబట్టి నేను ఫ్రెండ్లీగా మాట్లాడుతూ మీరు దాన్ని ఎట్లా అనుకుంటే అట్ట అని చెప్పి అమ్మాయి ఎంత చెప్పినా వినలా. టార్చర్ పెడుతున్నారు, హెరాస్ చేస్తున్నారు, ఫోన్ కాల్స్, మెసేజ్లు. ఇంక చివరికి సోషల్ మీడియాలో నువ్వు మాతో కలిపి దిగిన ఫోటోలు కానీ, లేదు నీ డీపీగా ఉన్న ఫోటోలు కానీ తీసుకొని మార్ఫింగ్ చేసి ఇష్టం వచ్చినట్టు పెడతావు అద్దని తెలిసేసరికి తట్టుకోలేక పాపం మా పిల్ల చనిపోయిందండి. నల్గొండ జిల్లా మాడ్గులపల్లి దగ్గర చింతలగూడెం, కొత్త రామలింగం రజిత దంపతులు ఒక కొడుకు ఒక కూతురు. కూతురు పేరు కళ్యాణి. ఈ అమ్మాయి పాలిటెక్నిక్ చేసింది, హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ ఒకటి చేసింది. ఇంక రీసెంట్గా ఇంటికి వచ్చింది. ఇంటి దగ్గర ఉన్న మూమెంట్లోనే వాళ్ళ ఊర్లో కదా, పల్లెటూరు కదా, ఈ ఆరూరు శివ కొమ్మనబోయిన మధు ఆమెకు తెలిసిన వాళ్ళు సరే నార్మల్గా మాట్లాడుతూ ఉంది. ఇంకా వాళ్ళు కాస్త పాప ఈ అమ్మాయి అమాయకత్వమో లేదంటే అందంగా ఉందనో మొత్తానికి ఒకడేమో ప్రేమించమని, ఒకడేమో పెళ్లి చేసుకొని ఒకటే టార్చర్ అట. కాదు కూడదు, అసలు మీ మీద ఒపీనియన్ లేదని ఎన్నిసార్లు చెప్పినా వినలే. చివరికి ఇక అమ్మాయి ఫోటోలు సేకరించి ఆమె మంచిగా ఉన్నప్పుడు ఆ అమ్మాయితో దిగిన ఫోటోలు ఇవన్నీ కలగలిపి ఇక అడ్డదిడ్డంగా సోషల్ మీడియా పెడతాను, నానా ఇది చేస్తాను చెప్పేసరికి భయపడిపోయి పాపం ఆ పిల్ల పురుగుల మందు తాగింది. వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు తెలిసిన బంధువు ఎవరో చనిపోతే ఆడికి వెళ్ళారు పరామర్శించడానికి. ఇంకా ఫోన్ చేసి చెప్తే ఆగమేఘాల మీద వచ్చినారు. అప్పటికే మీరేలు కూడా తెలిసిన వాళ్ళు జాయిన్ చేశారు. కష్టమై అంటే నల్గొండ తీసుకొచ్చారు. ఇంకా చనిపోయిద్దని డాక్టర్లు చెప్పేటప్పటికి మరణ వాంగ్మూలం తీసుకున్నారు. ఆరూరు శివ కొమ్మనమైన మధు వీళ్ళ వల్ల నేను ఇట్లా సూసైడ్ చేసుకున్నానని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు శివ అనేవాడు పరారీలో ఉన్నాడు. ఈ మధు అనేవాడు నిద్ర మాత్రలు మింగాడంట.
వాడు కోలుకుంటాడని చెప్పేసి అంటున్నారు. ఏం చేయాలి చెప్పండి. ఇంకో న్యూస్ చూసా, అస్తే భయపడతా నేను ఇవ్వట్లేదు, అది ఇందులో చెప్తున్నా. వరంగల్ దగ్గర ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ చెప్పింది, వాళ్ళు కాదు కూడదని అన్నారు. ఇక వాడు వచ్చేసి ఏకంగా కత్తులతో ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోలేదని వాళ్ళ అమ్మ నన్ను అడ్డున్నారని వాళ్ళ అమ్మని నా నిద్రను చంపేశాడు వాడు. పట్టుకున్నారు, వాడిని పట్టుకున్నారు. కానీ ఒకప్పుడు పేరెంట్స్ ఏం చేస్తారు ఏంటని భయాలు ఉండేవి. ఇప్పుడు అలా కాదు, వాళ్ళ పిల్లలు ఏదైనా చేస్తే తల్లిదండ్రులు భయపడతా ఉన్నారు, ఎప్పుడు ఏం ఆపద వచ్చింది ఏంటని. దయచేసి ఆత్మహత్యలు వద్దండి. అండ్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా మీకు ఏ మాత్రం ఎవరి మీద అనుమానంగా ఉన్నా వాళ్ళ వల్ల ఇబ్బంది అనుకున్నా వెళ్ళి ముందు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి.